నమస్కారం, డాక్టర్ స్వతంత్ర కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజుల్లో యువత ఎక్కువ మంది ఇబ్బంది పడే సమస్య ఏదైనా ఉంది అంటే అది బట్టతల అని వెంటనే చెప్పేస్తారు. ఈ బట్టతలకు కారణాలు చాలానే ఉంటాయి. పూర్వకాలంలో బట్టతల 60 సంవత్సరాలు పైబడిన వారిలో వచ్చేది. ప్రస్తుతం ఆధునిక జీవనశైలి కారణంగా 25 నుంచి 30 సంవత్సరాల వయస్సు గల వారిలో కూడా వస్తోంది. అయితే ఈ మధ్యకాలంలో మహిళల్లో కూడా ఈ సమస్య ఎక్కువగా వేధిస్తోంది. ఇలాంటి సమస్యలు కొంతమందిలో జన్యుపరమైన కారణాల వల్ల వస్తే మరికొంతమందిలో అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్ల వల్ల కూడా వస్తున్నాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. అసలు బట్టతల రావడానికి గల కారణాలేంటి? ముఖ్యంగా ఆడవారిలో కూడా ఈ సమస్య ఎక్కువ కావడం, ఈ సమస్యతో బాధింపబడేవారు ఎలాంటి చికిత్స తీసుకోవాలి అనే విషయాలను తెలియజేయడానికి మనతో ఉన్నారు Madhavi's advanced skin hair laser clinic చెందిన గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ మాధవి గారు మనతో స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అలాగే మేడంతో ఫోన్లో మాట్లాడాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడవచ్చు. నమస్తే మ్యామ్.
నమస్తే.
బట్టతల అంటే నిజంగా అప్పట్లో మగవారిదే మాత్రమే ఈ ప్రాబ్లం అని అనుకుంటాము, కానీ ఇప్పుడు మాత్రం లేడీస్లో కూడా చూస్తున్నాం మ్యామ్. The reason అది మగవారైనా ఆడవారైనా రీజన్ ఏంటి?
సో, బట్టతల అనేది ఒక హెయిర్ ఫాల్‌లో కామన్ రీజన్ అండి. సో, ఆడవాళ్ళలోని హార్మోన్స్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. మగవాళ్ళలో కూడా హార్మోన్ చేంజెస్ జరుగుతున్నాయి. సో, మీరు చెప్పినట్టు ఇంట్రడక్షన్‌లోని ఆధునిక జీవిత శైలి, Recent life style changes ఈ హార్మోనల్ చేంజెస్‌కి మెయిన్ ముఖ్య కారణం అనమాట.
okay.
సో, వాటి వల్ల ఆడవాళ్ళలో కూడా బట్టతలలాగా కాజ్ అవుతుంది.
ఓకే, ఏజ్తో కూడా సంబంధం లేకుండా వచ్చేస్తున్నాయి కదా మ్యామ్ ఈ మధ్యకాలం.
సో, యూజువల్‌గా ఈ బట్టతల అన్నది మనకి మెయిన్‌లీ ప్యూబర్టీ హార్మోన్స్ అంటే టీనేజ్‌లోకి ఎంటర్ అవుతున్నప్పటి నుంచి ఈ సమస్య రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ బట్టతల అనేది basically hormonal changes mainly starts from when the person అంటే ఆడవాళ్ళు కానీ, మగవాళ్ళు కానీ అమ్మాయిలు యుక్త వయసులోకి ఎంటర్ అవుతున్నప్పుడు కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంటే మనకి పెద్ద మనిషి అవుతారు అంటుంటారు కదా! అట్లాగా అబ్బాయిల్లో కానీ, అమ్మాయిల్లో కానీ యూజువల్‌గా అయితే టీనేజర్స్ నుంచి చూస్తున్నాం అనమాట.
ఓకే, మళ్ళీ బట్టతల అంటే ఓవర్ నైట్ వచ్చేది కాదు, అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది బట్టతలగా మారేంత వరకు కూడా మనము గెస్ చేయలేము.
తెలియదు.
అది ఎలా మనం ఎలా చూసుకోవాలి మ్యామ్?
సో, బట్టతల అన్నది మగవాళ్ళలో ఒక టైప్ ఆఫ్ గ్రేడింగ్ ఉంటుందండి. అండ్ ఆడవాళ్ళలో ఒక టైప్ ఆఫ్ గ్రేడింగ్ ఉంటుంది. So, first and foremost thing కొంతమంది మీరు చెప్పినట్టు గమనించలేరు. అసలు ఏదో హెయిర్ ఊడుతుంది అనుకుంటారు తప్ప అది బట్టతల ఖచ్చితంగా అనేది తెలియదు. Because మనకేమొస్తుందిలే, మనకేం జెనెటిక్స్ లేవని అనుకుంటారు. ఫస్ట్ పాజిటివ్‌గానే థింక్ చేస్తారు.
లేవని అనుకుంటా.
సో, గమనించుకున్నట్టయితే మనకి హెయిర్ లైన్ కొంచెం మెల్లగా రిసెషన్ జరుగుతుంది. కొంచెం కొంచెం వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో, అది ఫస్ట్ సిగ్నల్. అది యూజువల్‌గా టీనేజ్ ఎంటర్ నేను చెప్పినట్టు టీనేజ్‌లోకి ఎంటర్ అయిన పిల్లల్లో కొంచెం నార్మల్‌గా కూడా ఉంటుంది అది. సో, 18 ఇయర్స్, 19 ఇయర్స్ వచ్చాక ఇంకొంచెం కొంచెం కొంచెం వెళ్ళిపోతూ ఉంటుంది. సో, థిన్ అవుతూ ఉంటుంది అనమాట. హెయిర్ థిన్ అవుతూ ఉంటుంది, రాలినట్టు కనిపించదు వాళ్ళకి. సో, క్రౌన్ ఏరియా అంతా కూడా ఈ ఏరియా అంతా మెల్లమెల్లగా డెన్సిటీ తగ్గిపోతుంటుంది. సో, ఇవన్నీ కూడా సిగ్నల్స్. అమ్మాయిలో చూసుకున్నట్టయితే మెయిన్లీ హార్మోన్ చేంజెస్ వల్ల మధ్యలో ఉన్న పార్టీషన్, పాపిడి పార్టీషన్ దగ్గర కొంచెం కొంచెం గ్యాప్లు ఫామ్ అవుతూ ఉంటాయి.
సో అది కూడా ఒక one of the important sign.
Okay ma'am, అంటే పాపిటి దగ్గర అని అంటున్నారు. బేసికల్గా స్కూల్ డేస్ అనేసరికి రెండు జుట్లు వేస్తూ ఉంటారు కదా, దానివల్లనేమో అనుకుంటారు. Is that reason ma'am? నిజమేనా?
లేదండి, యూజువల్గా ఏంటి అంటే మనకి థిన్నింగ్ అనేది పాపిడిలో అది అందరికీ కనిపిస్తుంది డివిజన్ చూసుకున్నట్టయితే. సో బట్ ఈ బట్టతల్లో ఏంటంటే మనకి పక్కనున్న హెయిర్స్తోని కంపారిజన్ చూసుకోవాలి. పక్కనున్న హెయిర్స్లో థిక్ హెయిర్స్ అంటారు, బట్ టెర్మినల్ హెయిర్స్ అంటుంటాం. సో ఈ థిన్ హెయిర్స్ అవ్వడం అని వీలస్ హెయిర్స్ అంటుంటారు. అది ఆ థిన్నెస్ అనేది యూజువల్గా డీటెయిల్గా ఎగ్జామిన్ చేసినప్పుడు మనకు కనిపిస్తుంటుంది అనమాట.
ఓకే, మెయింటెనెన్స్ కూడా వచ్చేసరికి అంటే స్కూల్ డేస్లో ఆయిల్ పెట్టి అట్లా జడలు వేసుకుని కాలేజ్కి వెళ్ళేసరికి హెయిర్ వాష్ అని చెప్పి వెళ్తుంటారు, అది రీజన్ అనుకుంటారు. అది రీజనేనా?
డెఫినెట్గా మెయింటెనెన్స్ ప్లే చేస్తుందండి. కానీ ఈ బట్టతల అనేది మెయిన్లీ హార్మోనల్ చేంజెస్ వల్ల జరుగుతుంది.
Okay okay
సో అబ్బాయిల్లో చూసుకున్నట్టయితే మనకి మగవాళ్ళ హార్మోనల్ చేంజెస్ అంటే టెస్టోస్టెరాన్స్ అంటూ ఉంటారు, మగవాళ్ళకి కావాల్సిన ఆండ్రోజెన్ హార్మోన్స్. ఈ టెస్టోస్టెరాన్స్ డైహైడ్రో టెస్టోస్టెరాన్స్ DHT కింద మారుతుంది. మారినప్పుడు అది హెయిర్ ఫాలికల్స్ని థిన్గా చేస్తుంటుంది అనమాట. దాన్ని థిన్నింగ్ ఆఫ్ the scalp అంటూ ఉంటాం. సో the ముఖ్య కారణం ఏంటంటే బాడీలో triggering of the hormone changes అనమాట.
okay.
Same way అమ్మాయిలో కూడా అంతే. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే దానికి మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ఫస్ట్ ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే జెనెటిక్ రీజన్స్. మంచి డైట్ ఉన్నా, మంచి స్లీప్ ప్యాటర్న్స్ ఉన్నా కూడా జీన్స్లో తాతలు కానీ, మన వాళ్ళ పేరెంట్స్ ఫాదర్స్ కానీ, మేనమామలు కానీ, ఇట్లా మెటర్నల్ సైడ్ కానీ పెటర్నల్ సైడ్ కానీ ఎవరికైనా ఉన్నట్టయితే ఆ వ్యక్తిలో ఫాస్ట్గా బట్టతలు రావడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి.
Okay okay
అది జెనెటిక్ రీజన్స్. రెండోది మనకి డెఫినెట్గా stress, other hormonal changes like diabetes కానీ, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ కానీ, స్మోకింగ్, ఇట్లాంటి కండిషన్స్లో కూడా కొన్నిసార్లు ఇది ఫాస్ట్గా రావడానికి ఛాన్సెస్ ఉంటాయన్నమాట.
okay. PCOD reason అవుతుందా మ్యామ్ కొంతమందిలో?
సో అమ్మాయిలో చూసుకున్నట్టయితే నేను చెప్పిన రీజన్స్తో పాటు ఆడవాళ్ళలో మెయిన్లీ హార్మోనల్ చేంజెస్ ముఖ్య కారణం అంటే పీసీఓడి.
ఓకే ఓకే
సో పీసీఓడి అన్న పీసీఓఎస్ అన్న ఒకటే అనమాట. సో పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనేది ఈ రోజుల్లో మేము చాలా కామన్గా చూస్తున్నాం. ఆల్మోస్ట్ 1 in ఒక 10 మందిలో చూసుకున్నట్టయితే ఒకరికి పీసీఓఎస్ రెగ్యులర్గా చూస్తున్నాం అనమాట, వచ్చిన మాకున్న క్లయింటెల్ చూసుకుంటే.
okay okay
సో దీనికి కూడా main life style changes, diet కూడా ప్లే చేస్తుంది. సో ఈ పీసీఓడి వల్ల ఏమవుతుంది అంటే ఆండ్రోజెన్స్ అనేవి ఎక్కువ రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఈ ఆడవాళ్ళ మగవాళ్ళ హార్మోన్స్ పెరిగిపోతున్నాయి.
ఓకే.
సో ఈ మగవాళ్ళ హార్మోన్స్ పెరిగిపోవడం వల్ల మగవాళ్ళకి సంబంధించిన చేంజెస్ లాగా ముందుగా కనిపిస్తున్నాయి. సో అప్పర్ లిప్ హెయిర్ కానీ, చిన్న ఏరియాలో హెయిర్ కానీ, ఈ సైడ్స్ హెయిర్స్ ఫామ్ అవ్వడం, తల మీద కొంచెం ఆయిల్నెస్ ఎక్కువ ఫామ్ అయ్యి చుండ్రులాగా రావడం, బట్టతలలాగా కనిపించడం, ఇవన్నీ కూడా పీసీఓడి సంబంధించిన లక్షణాలు అనమాట స్కిన్ పరంగా చూసుకున్నట్టయితే.
Okay okay
so ఇవి కూడా one of the reasons. So thyroid changes కానీ, సో ఈ హార్మోన్ చేంజెస్, కొంతమందికి కొంచెం క్రానిక్ ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లాంటివి, ఎస్ఎల్ఈ లాంటి ప్రాబ్లమ్స్, కొంతమంది మందులు కూడా వాడుతూ ఉంటారు. కొన్ని కొన్ని మెడికేషన్స్ కూడా ఈ రీజన్స్కి కాజెస్ అనమాట.
ఓకే మ్యామ్, అయితే హెయిర్ ఫాల్ is different, బట్టతల is different అనుకోవచ్చా?
హెయిర్ ఫాల్లో బట్టతల అనేది ఒక కారణం.
ఓకే, one of the reason.
సో అదొక one of the reasons. Hair fall అనేది జనరిక్గా చాలా కాజెస్ ఉంటాయి. సో బట్టతల అనేది one of the reasons for the hair fall.
ఓకే మ్యామ్, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది బేసికల్గా దీనికి?
సో బట్టతల అనగానే ఫస్ట్ చాలామంది మాకు అప్రోచ్ అయ్యే వాళ్ళు మెయిన్లీ అబ్బాయిలు ఎక్కువ మంది వస్తుంటారు. సో అబ్బాయిల్లోని ఈ బట్టతల అన్నది నార్మల్గా కూడా 40 years above యూజువల్గా it's a sign of ageing. Balding అంటే it's not sign of ageing అనమాట.
ఏజింగ్.
సో అబ్బాయిల్లో రావచ్చు, అమ్మాయిల్లో కూడా రావచ్చు, కానీ అబ్బాయిల్లో కామన్గా చూస్తూ ఉంటాం, ఎందుకంటే మేల్ హార్మోన్ డామినేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. సో ఈ బట్టతల 40 ఇయర్స్లో వచ్చినప్పుడు అంత ప్రామినెంట్గా పీపుల్ తీసుకోరు. బట్ అదే మన 20sలో వచ్చినప్పుడు, ఇంకా అర్లీగా వచ్చినప్పుడు న్యాచురల్ it's a concern. చాలామంది మేడం మాకు ఇట్లాగా తిన్ అయిపోతుంది హెయిర్, పైకి వెళ్ళిపోతుంది అని వస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ ఓన్గా డయాగ్నోస్ చేసేసుకుంటారు మాకు బాల్డింగ్ అవుతుందని, కొంతమంది డయాగ్నోస్ చేసుకోలేరు. సో అలాంటప్పుడు మన దగ్గరకు వచ్చినప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అనలైజ్ చేస్తాం. మీకు చెప్పినట్టు బట్టతల అనేది ఒక కారణం, హెయిర్ ఫాల్కి ఒక కారణం.
ఒక కారణం. ఎస్.
సో ప్రతి ఒక్కరికి హెయిర్ ఫాల్ వచ్చిన వాళ్ళందరికీ బట్టతలే కారణం అనేది కాదు.
కాదు.
సో బట్టతలలోనే మన గ్రేడ్స్ ఉంటాయి, హెమిల్టన్ స్కేల్ అంటారు దాన్ని. సో దానికి మనకి ఇప్పుడు స్క్రోల్ అవుతున్నట్టుగా పిక్చర్స్లోనే కొంచెం కొంచెం thinning, first line first symptom ఏంటి అంటే recession of the hair line. So కొంచెం పైకి వెళ్తున్నట్టు అనిపిస్తుంది. సెకండ్ స్టెప్ ఇంకొంచెం పైకి వెళ్తుంది. థర్డ్ స్టెప్ వర్టెక్స్లో సెంటర్ పార్ట్ ఆఫ్ పార్టిషన్లో పోతుంది, అంటే ఈ పార్ట్లోని ఫ్రంటల్ పార్ట్లో వెళ్ళిపోతుంది.
ఓకే.
ఇంకా వెళ్తున్న పోతే వెనక్కి వెళ్ళిపోతుంది. సో అట్లా డిఫరెంట్ గ్రేడ్స్ ఉంటాయి, 8 గ్రేడ్స్ అంటూ ఉంటాం. దీన్ని ఆండ్రోజెనిక్ ఎలోపేషియా కానీ male pattern baldness అంటూ ఉంటాం. సో ఈ గ్రేడ్స్ ఏవైతే ఉన్నాయో మనకి గ్రేడింగ్స్లో వాళ్ళకున్న గ్రేడింగ్ బట్టి ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతుంది. సో చిన్న పిల్లలు అంటే 18 ఏళ్ళు వాళ్ళు, 19 ఏళ్ళు వాళ్ళు ఓన్లీ గ్రేడ్ 1లో వచ్చిందంటే కౌన్సిలింగ్ ఇస్తాం ఎక్కువ మటుకు.
ఓకే.
ఎష్యూరెన్స్, don't worry, ఇది వెరీ వెరీ బిగినింగ్ స్టేజెస్లో ఉన్నారు, మంచి డైట్ తీసుకోండి, ఒక బేసిక్ లోషన్స్ లాంటి సప్లిమెంట్స్ లాంటి తీసుకోండి అని చెప్పి ఎష్యూర్ చేస్తాం.
ఓకే.
అబ్జర్వ్ చేసుకోమని చెప్తూ ఉంటాం. సో గ్రేడ్ 1 వరకే ఉంది, బాగానే ఉంది అనుకునే వాళ్ళు నో ప్రాబ్లం. సో 2 and 3లోకి వెళ్తారు కొంతమంది. సో అలాంటప్పుడు కొంచెం we should little more careful. చాలా మందిలో ఈ బట్టతలతో పాటు nutritional reasons, other causes of hair fall కూడా ఉంటుంది, వాళ్ళు గమనించరు.
ఓకే.
సో చాలామందికి వైటమిన్ B12 levels కానీ విటమిన్ డెఫిషియన్సీస్ కానీ ఉంటూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళల్లో వాటిని చెక్ చేసుకొని హార్మోన్ ఏమైనా చేంజెస్, కొంతమంది మగవాళ్ళలో కూడా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఎస్.
సో ఆ థైరాయిడ్ నెగ్లెక్ట్ చేసేస్తుంటారు. సో నెగ్లెక్ట్ చేసేసి ఓన్లీ బాల్డింగ్ బాల్డింగ్ అనుకుంటుంటారు. సో వాటిని కరెక్ట్ చేసుకుంటాం. సో ఒక డర్మటాలజిస్ట్గా, ఒక ట్రైకాలజిస్ట్గా మేము ఆల్వేస్ రూట్ కాజ్ నుంచి ట్రీట్ చేసుకుంటాం.
ఓకే.
సో మన దగ్గర ఆధునిక డయాగ్నోస్టిక్ టెస్టింగ్ టూల్స్ ఉంటాయి, వాటిని ట్రైకోస్కోపీ అంటారు. సో ట్రైకోస్కోపీ అనేది మనకి హెయిర్లో జరుగుతున్న ప్రతిదీ డీటెయిల్డ్గా మైక్రోస్కోప్ ఎగ్జామినేషన్ ద్వారా తెలుసుకోగలుగుతాం. సో హెయిర్ ఎంత తిన్నుంది, అసలు ఎంతవరకు పల్చగా ఉంది, అక్కడ ఏదైనా డాండ్రఫ్ ఉందా, లేకపోతే ఏ స్టేజ్ ఆఫ్ బాల్డింగ్లా ఉందా అనేది అర్లీగా డయాగ్నోస్ చేసుకోవడం బాగుంటుంది అనమాట. దాన్ని ట్రైకోస్కోపీ ఎగ్జామినేషన్ అంటారు.
Okay.
అది పిక్చర్స్ ఫామ్లో తీసుకొని డాక్యుమెంటేషన్ చేసుకుంటాం.
Okay.
So next month ఎలా ఉంది, ఆ నెక్స్ట్ మంత్ ఎలా ఉంది అని అసెస్ చేసుకుంటే ఇంప్రూవ్మెంట్ ఎలా ఉంది ఏంటనేది కూడా చూసుకుంటాం అనమాట.
ఓకే.
సో ఇట్లా డయాగ్నోస్టిక్ టెస్ట్లన్నీ చేసిన తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. So first line of treatment ఎప్పుడు కూడా నా పేషెంట్స్కి ఎప్పుడు కూడా ఫస్ట్ అయితే సింపుల్ మెడికేషన్స్ ఇస్తాను నేను. ఎందుకు అంటే న్యాచురల్ చిన్న మందులతో సింపుల్ మెడికేషన్స్తో తగ్గిపోయినట్టయితే they the most luckiest people. So definitely simple medications like hair serums లాంటివి, గ్రోత్ సీరమ్స్, అవసరం అంటే మినాక్సిల్స్ లాంటివి, హెయిర్ సప్లిమెంట్స్, బయోటిన్ సప్లిమెంట్స్ ఇట్లా ప్రిస్క్రైబ్ చేస్తూ ఉంటారు. సో బాగానే ఉంది మేడం, we are very happy అంటూ ఉంటూ వస్తుంటారు. కొంతమందిలో ఒక 10% పాపులేషన్లో they will not be satisfied. మాకు రిజల్ట్ లేదు మ్యామ్, మాకు హెయిర్ ఫాల్ ఆగట్లేదు, థిన్నింగ్ అయిపోతుంది, ఒక 3 months 6 months వస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇంకొంచెం బెటర్మెంట్ కోసం ప్రొసీజర్స్ లాంటివి స్టార్ట్ చేస్తూ ఉంటాం అన్నమాట. సో ఈ మెడికేషన్స్తో పాటు మనకి ట్రీట్మెంట్స్ కూడా అందుబాటులో ఉంటూ ఉంటాయి.
ఓకే.
సో నీడ్ బట్టి, మన నెసెసిటీ బట్టి మన ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి
ఓకే. ఈ ట్రీట్మెంట్ అనేది మేల్ అయినా ఫీమేల్ అయినా సేమ్ ఉంటుంది.
ఉంటుంది.
Okay ma'am. At the same time చిన్న పిల్లల్లో అంటే ఏ ఏజ్ గ్రూప్లో మీరు ఇప్పటివరకు చూసిన కేసెస్లో స్మాల్ ఏజ్ ఏది ఉంది అసలు?
నేను నాకున్న క్లయింటేల్లో అండి, అంటే గత 15 సంవత్సరాల నుంచి నేను ప్రాక్టీస్ చేస్తున్నాను ఈ ఫీల్డ్లో. So youngest age is 13 years
13 years. Okay.
and even 9 years పిల్లలు కూడా కొంతమంది చూశాను. సో ఈ మధ్యకాలంలోని మగవాళ్ళు కానీ ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ యుక్త వయసులో ఉన్న హార్మోన్స్ అర్లీగా వచ్చేస్తున్నాయి.
ఓకే.
సో మీరు అమ్మాయిలో చూసుకున్నట్టయితే 9 yearsకే మనకి ప్యూబర్టీ రీచ్ అయిపోతుంది. సో అబ్బాయిలో కూడా ప్యూబర్టీ అనేది అర్లీగా రీచ్ అయిపోతుంది.
Okay.
ఎప్పుడైతే ప్యూబర్టీ అర్లీగా రీచ్ అయిపోతుందో న్యాచురల్లీ హార్మోన్స్ చేంజెస్ జరిగిపోతాయి. సో హార్మోన్ చేంజెస్ వల్ల మనకి బాల్డింగ్ అనేది 9 సంవత్సరాల నుంచి కూడా చూడడానికి అవకాశాలు ఉంటాయి. బట్ ఇవి రేర్ కేసెస్.
Okay.
కామన్గా మన దాంట్లో చూసే పేషెంట్స్ ఎక్కువ మంది 18 నుంచి 19 years ఆ ఏజ్ గ్రూపులో వస్తున్నారు. అండ్ ఇంకా ఎక్కువ మంది పాపులేషన్ మ్యారేజ్ ముందర.
Okay. Okay.
So యూజువల్గా 25, 26 ఉండేవాళ్ళు బాల్డింగ్ అవుతుంది మ్యామ్, మాకు మ్యారేజ్ ప్రపోజల్ చూస్తున్నారు, మాకు పెళ్ళి ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పి వస్తూ ఉంటారు.
Okay ma'am, results ఎప్పటి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఈ ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు?
సో రిజల్ట్స్ మనకి ఇప్పుడు నేను చెప్పినట్టు మెడికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇవి థర్డ్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
డిపెండ్స్.
హెయిర్ గ్రోత్ సైకిల్ చాలా కాంప్లెక్స్గా ఉంటుంది. మన హెయిర్ గ్రోత్ బాగా తెలియాలి అంటే ఈ సబ్జెక్ట్ బాగా తెలియాలి అంటే మన ఫార్మింగ్ కొంచెం బేసిక్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో ఫార్మింగ్ మనకి ఇప్పుడు మనం విత్తనం నాటుతున్నాము, అది ఎంతవరకు పైకి పెరుగుతుంది, దానికి సంరక్షణ అంతా చేసుకోవాలి. చక్కటి ఎరువు ఉండాలి, మంచి వాటర్ ఉండాలి, సాయిల్ బాగుండాలి, మనం ఎలా కేర్ తీసుకున్నా చూసుకోవాలి. ఇవన్నీ కండిషన్స్లో ఓవరాల్గా మన క్రాప్ అనేది వస్తుంది. సో అది ఎప్పుడు వస్తుంది మన క్రాప్? ఈ రోజు నన్ను నాటితే మనకి సుమారుగా 3 నెలల నుంచి 6 నెలలు పడుతుంది, depending on the type of crop.
Yes yes.
Hair కూడా అంతే. మేడం మాకు 10 రోజుల్లో రివ్యూ కోసం వస్తారు చాలామంది, వచ్చి మాకు ఇట్లా తగ్గలేదు మ్యామ్, మాకు ఏం తగ్గలేదు, ఎక్కువ అయిపోయింది అంటూ ఉంటారు. సో బేసికలీ మనకి we need to have ఓపిక, పేషెన్స్ ఉండాలి.
ఉండాలి. హెయిర్ విషయానికి వచ్చేసరికి ఇమీడియట్గా రాదు రిజల్ట్.
It's patience ఉండాలి, రాదు. సో ఏ హార్మోనల్ చేంజెస్ అయినా తెలియాలి అంటే మనకి మినిమం అయితే 12 to 18 weeks పడుతుందండి.
So 3 months is a cut off time which I usually tell my patients results తెలియడానికి.
ఓకే, హార్మోనల్కి మనం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే హెయిర్ అనేది ఓకే మ్యామ్.
స్లోగా తెలుస్తుంది. సో ఈ హార్మోన్ ట్రీట్మెంట్ కూడా అందరికీ ఇవ్వము, ఏజ్ గ్రూప్ బట్టి మరి కొంచెం కౌన్సిలింగ్ చేసిన తర్వాత నీడ్ బట్టి ఇస్తూ ఉంటాం.
ఓకే మ్యామ్, ఒక కాలర్ సాయి హైదరాబాద్ నుంచి రెడీగా ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి సాయి గారు.
నమస్తే.
నమస్కారం అండి, మాట్లాడండి డాక్టర్ గారితో.
హలో,
చెప్పండి సాయి గారు.
నమస్తే మేడం. మేడం, నా ఏజ్ వచ్చి ఇప్పుడు 40 ఉంది మేడం.
ఓకే,
మా మిస్సెస్కి వచ్చి 34 కానీ 35 కానీ ఉంటాయి మేడం. ఆమె డెలివరీ టైంలో ఆవిడకి షుగర్ అటాక్ అయింది. అప్పటి నుంచి ఆవిడకి జుట్టు ఊడిపోతుంది, ప్లస్ నాకు కూడా రోజు జుట్టు ఊడుతుంది మేడం. ఇది జుట్టు ఊడేది చాలా జరుగుతుంది ఇట్లా. అయితే మేము ఇంట్లోనే జ్యూస్ లాంటివి తీసుకుంటే జుట్టు ఊడిపోకుండా ఉంటుంది, బాల్ హెడ్ రాకుండా ఉంటుంది అది అంటున్నారు. ఎందుకంటే మా మేనమామ గారు కూడా బాల్ హెడ్తో ఉంటారు. సో నాకు మా మిస్సెస్కి ఆవిడ షుగర్ ఉంది, ఆవిడకి జుట్టు ఊడిపోతుంది బాగా. డెలివరీ టైంలో వస్తుంది నుంచి మొత్తం ఊడిపోతుంది అమ్మాయికి. సో మేము ఇద్దరము ఇంట్లో ప్రోటీన్ ఏదో హెల్దీ డ్రింక్ అని ఇలాంటి ఏదో ప్రోటీన్ డ్రింక్ అనేది చేసుకుని తాగుతున్నాము. ఇట్లా ప్రయోజనం ఉంటుందా మేడం? లేకపోతే ట్రీట్మెంట్ ఏమైనా తీసుకోమంటారా? లేకపోతే మీ క్లినిక్ ఒకసారి రావాలంటారా? చెప్తారా ఒకసారి మేడం?
యా తప్పకుండా అండి. సో ఇప్పుడు నేను చెప్పినట్టు ఏదైతే ఉందో ఈ బాల్డింగ్ అన్నది హెయిర్ ఫాల్కి ఒక రీజన్ అండి. సో అదే మెయిన్ ముఖ్య కారణం అనేమి లేదు. సో హెయిర్ ఫాల్కి రీజన్స్ మనం ఒక్కొక్కటి లైన్ బై లైన్ చెక్ చేసుకుంటూ ట్రీట్ చేసుకోవాలి. కామన్గా మీకున్న కండిషన్లో అంటే మీరు మేల్ కేసెస్ చూసుకున్నట్టయితే మీకు ఎలాగ ప్యాటర్న్ ఆఫ్ హెయిర్ ఊడుతుంది అనేది చూసుకోవాలి. అది సెంటర్ నుంచి హెయిర్ ఊడుతుందా, లేకపోతే ఏదైనా డాండ్రఫ్ ఉండడం వల్ల హెయిర్ ఊడుతుందా, హార్మోన్స్ ఏమైనా తేడా వల్ల హెయిర్ ఊడుతుందా, బట్టతల వల్ల హెయిర్ ఊడుతుందా అనేది నిర్ధారించుకోవాలి. డెఫినెట్గా మనం దగ్గర నుంచి అబ్జర్వ్ చేసినట్టయితే మనం ఒక కన్క్లూషన్లోకి రావడానికి ఛాన్సెస్ ఉంటాయండి. మీన్ వైల్ మీరు డైట్ డెఫినెట్గా plays a role. Balance diet అంటే proteins, good volumes of proteins, small quantity of carbohydrates, fats and mineral content ఉండేటట్టుగా చూసుకోండి. అండ్ మీ వైఫ్ విషయంలో చూసుకున్నట్టయితే మెయిన్లీ డయాబెటీస్ అనేది one important reason for the hair fall. So diabetes ఉండడం వల్ల మనకి జనరల్ హెచ్చు తగ్గులు అంటే హార్మోనల్ చేంజెస్ ఫాస్ట్గా రావడానికి ఛాన్స్ ఉంటాయండి. చాలామంది ఏమనుకుంటారంటే డయాబెటీస్ ఉండేటప్పుడు మందులు వాడుతున్నాం కాబట్టి మనకి అంత బాగానే ఉంది అనుకుంటారు. బట్ అది ఎంత లెవెల్ ఉంది అనేది చూసుకోరు. చాలామంది మన దగ్గరకు వచ్చేసరికి ఈ టెస్టులు చేసేటప్పుడు షుగర్ లెవెల్స్ కొంతమందికి సపోజ్ ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ తీసుకున్నట్టయితే అది అరౌండ్ 100 110 లోపల ఉండేటట్టుగా చూసుకోవాలి. కానీ చాలామందికి 150, 160, 200తో కూడా వస్తూ ఉంటారు. సో వాళ్ళకి తెలియదు, మందులు వాడుతూ ఉంటారు కానీ షుగర్ కంట్రోల్ ఉండదు అనమాట. HbA1c levels కూడా ఇంపార్టెంట్. చాలామంది వచ్చేవాళ్ళు 8, 9 వస్తూ ఉంటారు అనమాట వాల్యూస్. సో ఇట్లాగా హై లెవెల్స్ ఆఫ్ షుగర్స్ కంట్రోల్ లేనప్పుడు హెయిర్ ఫాల్ రావడానికి అవకాశాలు ఉంటాయండి. నేను ఎన్ని సప్లిమెంట్స్ ఇచ్చినా కూడా మీకు డయాబెటీస్ కంట్రోల్ లేనట్టయితే మీకు ఈ హెయిర్ ఫాల్ అనేది ఆగడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో ఎప్పుడు కూడా లైవ్గా మీరు ఎగ్జామిన్ చేయించుకొని మీ కాజ్ ఏంటి అనేది తెలుసుకొని దానికి తగ్గట్టుగా చికిత్స చేయించుకున్నట్టయితే బెనిఫిట్ ఉంటుంది. అండ్ మీకున్న కండిషన్లో మీరు ఏ గ్రేడ్లో ఉన్నారు వాటి బట్టి ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి మన దగ్గర. సో ట్రీట్మెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే మనకి డిఫరెంట్ ప్రొసీజర్స్ ఉంటాయి. ఇది అందరు ఆడియన్స్ అందరికీ బెనిఫిట్ అయ్యేట్టుగా నేను చెప్తున్నాను. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనకి ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అంటారండి, అంటే PRP అంటూ ఉంటారు. సో ఇది ఒక almost for the past 10 years నుంచి మార్కెట్లో ఉంది ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మా అనేది, PRP అంటుంటారు. సో ఈ PRP అనేది బేసికలీ చాలా స్పెషాలిటీ ఆఫ్ మెడిసిన్లో ఇది ఉంది. జాయింట్ పెయిన్స్కి వాడతారు ఆర్థోపెడిషియన్స్, ఇంటర్వెన్షనల్ పెయిన్ మేనేజ్మెంట్కి వాడతారు. అండ్ PRP అనేది మనకి ఈ స్కిన్ డాక్టర్స్ ఫర్ ఫేస్ గ్లోకి వాడతాము, అండ్ హెయిర్ గ్రోత్కి వాడతారు. సో ఇలా PRP అనేది మల్టిపుల్ ఇండికేషన్స్ మనం యూస్ చేసుకోవచ్చు అనమాట.
ఓకే.
సో ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాలోనే ఇంకా డీపర్ వేరియంట్, ఇంకా బెటర్ వేరియంట్, స్పెషలైజ్డ్ వేరియంట్లో GFC అంటూ ఉంటాం, గ్రోత్ ఫ్యాక్టర్ కాన్సన్ట్రేట్. ఇవి మనకి కిట్స్ ఫామ్లో దొరుకుతాయి అనమాట. చూడండి, చిన్న టెస్ట్ ట్యూబ్స్లా కనిపిస్తాయి. సో బ్లడ్ అనేది డ్రా చేసుకొని అది మన ఈ గ్రోత్ ఫ్యాక్టర్ కిట్లో వేసినట్టయితే ఆ సీరం అనేది ఏదైతే ఉందో ప్లాస్మా అంతా సెపరేట్ అయ్యి మనకి RBC అనేది డౌన్ అయిపోయిన తర్వాత మనకు ఆ రిచ్ ప్లేట్లెట్ రిచ్ ప్లాస్మాలో ఆల్ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఇంత రిచ్ గ్రోత్ ఫ్యాక్టర్ సీరమ్ మనం మన తల మీద ఇంజెక్ట్ చేసినట్టయితే హెయిర్ అనేది బాగా స్టిమ్యులేట్ అవుతుంది.
ఓకే.
సో ఆ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఏవైతే ఉన్నాయో రిలీజ్ అయ్యి హెయిర్ని బాగా స్టిమ్యులేట్ చేస్తుంది. దానివల్ల వాల్యూమ్ అనేది బాగా జనరేట్ అవుతుంది.
ఈ ట్రీట్మెంట్ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా తీసుకోవచ్చా మ్యామ్?
సో యూజువల్గా అయితే నేను సజెస్ట్ చేసే ఏజ్ గ్రూప్ is 18 years అండి.
ఓకే ఓకే.
సో 18 years అయితే కొంచెం మెచ్యూరిటీ లెవెల్స్ బెటర్గా ఉంటుంది. సో వాళ్ళలో అయితే నేను చేస్తూ ఉంటాను. అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు చేయించుకోవచ్చు. సో బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తూ ఉంటాం. బ్లడ్ కంటెంట్ ఎంత ఉంది, ఏంటి, ఎలిజిబుల్గా ఉందా లేదా చూసుకుని దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేస్తాం.
ఓకే.
సో ఈ PRP inject చేసే విధానాలు కూడా డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి. డైరెక్ట్గా మనకి ఇన్సులిన్ సిరింజెస్ అని దొరుకుతాయి, మీరు షుగర్ పేషెంట్స్ చూసేటట్టు చేస్తారు. సో చిన్న ఈ నీడిల్స్తోని స్మాల్ స్మాల్ ప్రిక్స్ కింద ఒక ఎనస్థీషియా క్రీమ్ పెట్టి చేస్తాం, నంబింగ్ క్రీమ్ పెట్టి. సో పెయిన్ బేరబుల్గా ఉండేవాళ్ళు అయితే నో ప్రాబ్లం, లేదనుకుంటే వాళ్ళకి నంబింగ్ క్రీమ్ పెడతాం, లేదా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు.
Okay okay.
Gun అని ఉంటుంది, మీసో గన్ అని, స్పెషలైజ్డ్ గన్. సో వాటి ద్వారా కూడా మనం డెలివర్ చేయొచ్చు ఈ growth factor serum. Meso pen అంటారు, డెర్మా రోలర్స్, మీసో పెన్, వీటి ద్వారా కూడా కొంతవరకు ఈ ప్రొసీజర్స్ని చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా చేసుకున్నట్టయితే రెగ్యులర్గా గ్రోత్ ఫ్యాక్టర్స్ బాగా రిలీజ్ అయ్యి బెటర్ గ్రోత్ అనేది వస్తుంది. ఇది ఒక టెక్నిక్. సెకండ్ టెక్నిక్ ఏంటి అంటే డిఫరెంట్ స్టెమ్ సెల్ థెరపీస్ అంటూ ఉంటాం. సో ఈ స్టెమ్ సెల్ థెరపీలో కూడా they're all plant derived stem cells. So ఈ ప్లాంట్ డిరైవ్డ్ స్టెమ్ సెల్స్ అనేవి కూడా మనకి వైల్స్ ఫామ్లో దొరుకుతాయి. సో అవి మనం నాకు చక్కగా ఎసెప్టిక్ కండిషన్స్లో శుభ్రంగా క్లీన్ చేసుకొని స్కాల్ప్ అంతా కూడా మన క్లయింట్స్ని వాష్ చేసుకుని హెడ్ బాత్ చేసుకుని రమ్మనే రోజు వచ్చి ఆ రోజున ఈ క్లినిక్ చేసుకొని చక్కగా ఇంజెక్ట్ చేస్తూ ఉంటాం. ఇది ఒక అదర్ మొడాలిటీ. సో చాలామంది మేడం మాకు నీడిల్స్ అంటే భయం అంటుంటారు. ఇది జస్ట్ ఒక 5-10 మినిట్స్ ప్రొసీజర్ అండి, ఆఫీస్ ప్రొసీజర్స్. అలా మాట్లాడుతూ కొంచెం వైబ్రేషన్స్ ఇవన్నీ క్రియేట్ చేసి we give the patient procedure.
Okay.
మనం ఒక 5 మినిట్స్ వెయిట్ చేయగలిగితే ఇది మంత్లీ వన్స్ అట్లా ఉంటుంది, 2 to 4 weeks గ్యాప్లో మనకి బెటర్ రిజల్ట్స్ అనేవి రావడానికి ఒకసారి ఉంటాయి. సో అదర్ సొల్యూషన్స్ ఇవన్నీ కూడా మీసో సొల్యూషన్స్, మనకి స్టెమ్ సెల్ థెరపీస్, PRPs ఇవన్నీ కూడా గుడ్ రిజల్ట్స్ వస్తుంటాయి. వీటితో పాటు మనకి QR678 అని కొత్త మాలిక్యూల్స్ కూడా వచ్చాయి, వాటిని యూస్ చేసుకోవచ్చు గ్రోత్ సీరమ్స్ కింద. And Botox, scalp Botox which increase the circulation of the hair follicle, అది యూస్ చేసుకోవచ్చు. థ్రెడ్స్ అని ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటూ ఉంటాయి.
ఓకే.
వీటితో పాటు లేజర్స్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే.
సో ఈ లేజర్స్లో మనకి మెయిన్లీ మనకి లో లెవెల్ లేజర్ థెరపీ అంటూ ఉంటారు. సో ఈ లో లెవెల్ లేజర్ థెరపీలోనే మనకి ఈ ఎవరైతే హెయిర్ ఈ బాల్డింగ్తో వస్తూ ఉంటారో వాళ్ళకి జనరల్ మెడికల్ మేనేజ్మెంట్తో పాటు ఈ లో లెవెల్ లేజర్ థెరపీలో కూర్చోబెట్టి సెపరేషన్ చేసి లేజర్ కింద కూర్చోబెడతాం అనమాట ఈ బాల్డింగ్ ఏరియాలో. So they stimulate the hair follicles. వీటితో పాటు కొంతమంది మేడం నాకు ఒక 3 మంత్స్లో మ్యారేజ్ ఉంది, నాకు టైం లేదు అనుకుని వస్తూ ఉంటారు. ఈ ప్రొసీజర్స్ అన్నిటికీ కూడా 6 to 7 months wait చేయాలి.
వెయిట్ చేయాలి.
సో ఇలాంటి వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ టెక్నిక్స్ ఉంటాయి. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కానీ, మైక్రో పిగ్మెంటేషన్స్ కానీ, different different techniques depending on the patient need బట్టి, వాళ్ళకున్న స్టేజ్ ఆఫ్ దీన్ని బట్టి we do ఇట్ అనమాట.
దీన్ని బట్టి. ఓకే మ్యామ్, అంటే ఇన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి బేసికల్గా హెయిర్కి సంబంధించి, స్కిన్కి సంబంధించి. సింపుల్గా బ్యూటీషియన్ దగ్గరికి వెళ్ళిపోతారు, డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళకుండా. వాళ్ళకి మీరు ఏం చెప్తారు మ్యామ్?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. నేను ఎప్పటి నుంచో నాకు ఆడియన్స్ని ఉద్దేశించుకొని చెప్పాలనుకుంటున్నాను. మనకి చాలామంది ఇప్పుడున్న టెక్నాలజీకి లాట్ ఆఫ్ అవేర్నెస్ ఉంది. మీరు అన్నట్టు మన పక్క ఇంట్లో కానీ ఇంకేదో ఇంకేదో కానీ అందరూ అన్నీ చేసేయడానికి కుతూహలం ఉంటుంది.
ఎస్.
సో I advise, ఏదైనా ఒక నీడిల్ ప్రొసీజర్స్ ఏదైనా ఉన్నప్పుడు మీరు ఆల్వేస్ క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గరికి అప్రోచ్ అవ్వడానికి ట్రై చేసుకోవాలి. So sterility is very important పేషెంట్కి, ఎందుకంటే ఇవన్నీ కూడా they're all blood borne కదా. సో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడానికి, ఒక మనిషి నుంచి ఒక మనిషి సోకకుండా ఉండడానికి, ఆ ఎసెప్టిక్ కండిషన్స్ పెట్టుకోవడానికి, వీటన్నిటికీ కూడా always your dermatologist better person. సరిగ్గా టెక్నిక్స్ లేనప్పుడు, సరిగ్గా తెలియకుండా చేసుకునేటప్పుడు కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఫామ్ అయ్యి అక్కడ చీమ్ పొక్కుల్లాగా వచ్చి చాలామంది డిలే చేసుకుని ప్రాబ్లం ఎక్కువైపోయి వచ్చిన వాళ్ళు ఉంటారు మా దగ్గరికి.
ఎస్.
సో వాళ్ళందరికీ నేను టేక్ మెసేజ్ ఏంటంటే, always approach your qualified dermatologist. మీరు ఎప్పుడు డిగ్రీస్ని చూసుకోవాలి, డాక్టర్ డిగ్రీస్. సో ఎండీ కానీ డిఎన్బి కానీ పోస్ట్ ఎంబీబీఎస్ తర్వాత ఉన్న వాళ్ళు they are all dermatologist అండి. డర్మటాలజిస్ట్ అన్న ట్రైకాలజిస్ట్ అని ఒకటే.
సెపరేట్గా వేరే క్వాలిఫికేషన్స్ అంటూ ఏమి ఉండవు ట్రైకాలజిస్టులు అనేవి. They're only just basic diploma లాంటివి ఏవో ఉంటాయి ఉండొచ్చు కానీ, బట్ వీళ్ళు they're all qualified doctors, డర్మటాలజిస్టులు అంటూ ఉంటారు, board certified doctors and qualified doctors. So వీళ్ళ చేతుల్లోనే మీరు పెట్టుకున్నట్టయితే మీరు your in safe hands అనమాట.
Yes.
So always very very safe. లేదు అనుకుంటే ప్రమాదాలకు దారి తీయడానికి అవకాశాలు కూడా ఉంటాయి కొన్నిసార్లు.
ఓకే, కొంతమంది సొంత ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు, ఆన్లైన్లో చూసి హోమ్ రెమెడీస్ అని చెప్పి ఫాలో అయిపోతూ ఉంటారు. ఎట్ the same time కొంతమందికి కొన్ని పడుతుండొచ్చు, అవే సిరమ్స్ తీసుకొచ్చి వీళ్ళు కూడా వాడుతూ ఉంటారు.
యా,
వాళ్ళకు కూడా చెప్పాలి మేము, ఎందుకంటే డిఫరెంట్ ప్రాబ్లమ్స్ డిఫరెంట్ సొల్యూషన్స్ ఉంటాయి కదా.
అవునండి. చాలామంది అన్నిటికీ ఒకటే చికిత్స అనుకుంటుంటారు. సో ఫేస్ క్రీమ్స్ చూసుకున్నట్టయితే అందరూ ఏదైనా ఒకటి బాగుంది అంటే అందరూ అది వాడేస్తుంటారు.
ఎస్.
అందరూ అసలు ఏముంది ఇంగ్రీడియంట్ ఏముంది ఏంటని కూడా చూసుకోరు. సేమ్ వే హెయిర్ కూడా అండి. మనకి ఎప్పుడూ కూడా చాలామంది హెయిర్ అంటే ఓన్లీ పై పార్ట్ అనుకుంటారు. సో మనకి ఇది స్కిన్ సర్ఫేస్ అనుకుంటే, స్కాల్ప్ మాడ్ అనుకుంటే పైన హెయిర్ ఇలా ఉంటుంది, కింద ఇంకొంచెం వాల్యూమ్ ఆఫ్ హెయిర్ ఉంటుంది.
ఓకే.
సో మనకి జరిగిన పరిణామం అంతా కూడా కింద ఉన్న భాగంలోనే జరుగుతుంది. స్టెమ్ సెల్ కానీ లేకపోతే మన గ్రోత్ ఫ్యాక్టర్ బల్బ్ కానీ ఇవన్నీ కూడా lower portion of the hair follicle below the స్కాల్ప్లోనే ఉంటుంది. అక్కడే మనకి ఇంజెక్షన్ ద్వారా మనం దాన్ని ట్రిగర్ చేస్తున్నాం. చాలామంది ఏమనుకుంటారు, గుండు చేంజ్ చేసుకుంటే హెయిర్ పెరిగిపోతుంది అనుకుంటుంటారు.
Yes yes.
So గుండు చేయించుకున్నప్పుడు ఓన్లీ పైన ఉన్న హెయిర్స్ మాత్రమే వెళ్ళిపోతుంది. సో కింద ఉన్న పోర్షన్ ఏదైతే ఉంటుందో ఈ పోర్షన్లో ఉన్న దాన్ని మనం టచ్ చేయట్లేదు. సో మన ఫోకస్ అంతా కూడా బల్బ్ని టచ్ చేస్తున్నాం, మనం రూట్ని టచ్ చేస్తున్నాం. That is the main difference. So ఈ సొల్యూషన్స్ ఏవైతే ఉన్నాయో మనకి ఆనియన్ జ్యూస్ కానీ లేకపోతే ఏదో మందారాకులు కానీ ఇవన్నీ కూడా కొంతవరకు హెయిర్ని ఇక్కడ టచ్ వస్తుంది. So they not targeting hair because దాని molecular weight is different from what the nano solutions are. Medical grade లోషన్స్తో advantage ఏంటి అంటే they are design in such a way that they will target the root. Absorption బెటర్గా ఉంటుంది, పెనిట్రేషన్ బెటర్గా ఉంటుంది. ఎప్పుడైతే పెనిట్రేషన్ బెటర్గా ఉంటుందో natural results are better, absorption బెటర్గా ఉంటుంది కాబట్టి. మిగతా మనం దొరికేవి ఏవైతే ఉన్నాయో అన్ని స్కిన్ వరకు ఇక్కడ వరకు ఆగిపోతాయి, కింద వరకు టచ్ అవ్వవు.
ఓకే.
And sometimes they irritate the surrounding hairs. పక్కనున్న హెయిర్స్ అన్నింటినీ ఇరిటేట్ చేసేసి అక్కడ కురుపుల్లాగా, డాండ్రఫుల్లాగా అక్కడ మెస్సీ మెస్సీగా క్రియేట్ చేసి కొన్నిసార్లు హెయిర్ ఫాల్ కూడా కారణం అవడానికి ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
Yes, thank you ma'am, చాలా చక్కటి వివరాలు తెలియజేస్తున్నారు. Thank you so much. అలాగే కాలర్కి కూడా ఆన్సర్ చేశారు. Thank you so much ma'am. అలాగే డాక్టర్ గారిని నేరుగా కలవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా కలవచ్చు. ఇది వాళ్ళ doctor Swatantra. Keep watching Swatantra.